Hi friends, welcome to our channel Harshini lifestyle. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి మా ఈ ఊర్లో కావలి పండగ అనమాట. ఇంకా మేమైతే నరసింహస్వామి సుబ్రహ్మణ్యం స్వామి గుడికి అయితే వెళ్తున్నాము. ఇంక నేను పాప మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు. సో వీడియో అంతా అక్కడ గుళ్ళో ఎలా చేస్తారు ఏంటి మొత్తం వీడియో అయితే తీస్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. పాప నేనైతే వెళ్తున్నాము, మా ఫ్రెండ్ కూడా ఒక అమ్మాయి, మేము ముగ్గురు వెళ్ళేసి వస్తాము. అక్కడ వీడియో ఈ పండగ అంతా ఎలా చేస్తారో అక్కడంతా వీడియో అయితే నేను తీస్తాను. సో స్కిప్ చేయకుండా చూసేయండి, వెయిట్ చేస్తూ ఉండండి.
ఇంకా ఆటో అయితే ఎక్కేసాము అక్కడ, ఎందుకంటే గోల రోడ్డు మీద ఎక్కువ డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి నేనైతే బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇస్తున్నాను, వీడియో తీసాను. ఇంక ఇది మా ఇంటి దగ్గర నుంచి ఒక 3 కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఎక్కువ తీయలేదు, కొంచెం కొంచెమే తీసాను. ఇంకా చూసారు కదా, అది లోపలికి అనమాట గుడి. అసలు మామూలుగా ఎవరు లేకపోతే అది చాలా సింపుల్గా ఉంటుంది, అసలు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంక ఇప్పుడు ఈ పండగ వస్తేనే విలేజ్ వాళ్ళంతా ఇక్కడికే వచ్చేస్తారనమాట. చూసారు కదా, కావళ్ళు ఎత్తుకొని వెళ్తున్నారు, నడిచే వాళ్ళు నడుచుకుంటూ వెళ్తారు బండి మీద. అసలు అక్కడైతే ఖాళీగా ఉంటుంది. అలాంటిది విలేజ్లో ఫెస్టివల్ అంటే తెలిసిందే కదా, అందరూ వచ్చేస్తారు. ఎక్కువ తీయలేదు, అందరూ చూస్తున్నారని ఏదో చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. ఇంకా ఇది అనమాట ఒక జాతరలాగా. ఇంకా ఆ రోజు జాతర అనమాట అక్కడ, ఆ ఒక్క రోజే. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా ఈ డ్రెస్ వేసుకొని ఉంటారు, మాల వేసుకొని కావళ్ళు ఎత్తుతారు, చిన్నపిల్లలు కూడా అనమాట. ఇంకా మేము అక్కడ చెప్పులు తీసేసి నేను మా ఫ్రెండు అలాగే మా పాప, ఇంకా అది కూడా టోకెన్ అనమాట. మామూలుగా వెళ్తే అసలు అక్కడ ఏమి మంచినీళ్ళు కూడా దొరకవు, అలా ఉంటుంది ఆ ప్లేసు. ఇంకా హర్షిని పదా అని చెప్పి నేను చాలా హర్షినినే తీశాను. ఇంకా పాపనైతే వీడియో తీసి ఇంకా మేమైతే తనొకటి నేనొకటి సెట్ తీసుకున్నాము. అవి కూడా ఎంత రేట్ పెరిగిపోయిందంటే చూడండి, ఇది 40 రూపీస్ అంట, అది 50 రూపీస్ అంట కాయ. ఇంకా ఆయన తెలుసు కదా ఎమ్మెల్యే, సో పలమనేరు ఎమ్మెల్యే అనమాట. ఇంకా అలా గబగబా తీస్తున్నాను, నడుచుకుంటూ వెళ్తున్నాము, వీడియో తీయడానికి అవ్వలేదు, అందరు చూస్తున్నారు. ఇంకా అయినా తీయాలి. ఇంకా ఎమ్మెల్యే ముందు నడుచుకుంటూ వెళ్తుంటే వెనకాల మేమైతే ఆయన వెనకాలే వెళ్తున్నాము. వచ్చారు ఆయన, మేము అప్పుడే వచ్చినప్పుడే వచ్చారు, అందుకే ఆయన చిన్న క్లిప్ అయితే తీసాను. ఇంక ఇక్కడ స్టార్టింగ్ అనమాట, కొడి స్తంభం దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా అక్కడైతే తోసేశారనమాట. పూజ అంతా చేసేసుకొని కాయ కొట్టేసి పైకి అయితే వెళ్ళిపోతున్నాము. చూసారు కదా, ఇంకా పైకి వెళ్ళంగానే మెట్ల మీద అలా వెళ్ళాలి.
ఇంకా అప్పటికే నడుచుకొని వచ్చాను, నాకు ఆయాసం వచ్చేస్తుంది. ఇంకా అలా పైకి అయితే వచ్చేసాము.
సోసేకి అగ్గిరవ్వ మాదిరి.
ఇంకా అక్కడైతే పైకి వెళ్ళిపోయాము. పైన కొడిస్తంభం స్టార్టింగ్ అనమాట. లోపల చిన్న గుడి అది, కానీ సంవత్సరానికి ఒకసారి ఆ పండగ చేసినప్పుడు ఆ గుడి ఫుల్ రష్గా అంటే ఉంటుంది. చూసారు కదా, ఇంకా అలా గుడి చుడుతున్నాము. గుడి చుట్టి మళ్ళీ గుడిలోకి వెళ్ళాము. ఇంకా అలా చిన్న వీడియో మా ఫ్రెండ్ని తీయమంటే వీడియో అయితే తీసింది. ఇంకా అలా గుడి చుట్టేటప్పుడు ఒక చిన్న వ్లాగ్ అలా చిన్నగా తీసిందనమాట. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. సో లోపలైతే దర్శనానికి ఆపారు, ఎమ్మెల్యే ఆయన దర్శనానికి వెళ్తున్నారని మమ్మల్ని అయితే కొంచెం బయట ఆపేశారు. చూసారు కదా, అలా మాల వేసుకొని వస్తారు ఆ రోజు లోపల గుళ్ళో. అదే చిన్న గుడి అనమాట. వీడియో తీద్దామంటే అవ్వలేదు. అది చిన్న గుడి లోపల సుబ్రహ్మణ్యం స్వామిది. ఇంకా అలా దర్శనం అయితే బాగా అయిపోయింది. ఇంక బయట వచ్చి కూర్చున్నాము. ఇంకా గుళ్ళో కొట్టిన కొబ్బరికాయ ఉంది కదా, ఇంకా అది కొట్టుకొని అయితే తిన్నాం కూర్చొని. చూసారుగా, కొబ్బరికాయ కొట్టుకొని తింటున్నాము. ఇంకా అలా తినేసి కొంచెంసేపు కూర్చొని మళ్ళీ వచ్చాం బయటికి. మా ఫ్రెండ్ వీడియో తీస్తే నవ్వుతుందనమాట. ఇంకా కింద వచ్చేటప్పుడు అలా పిల్లతో అక్కడ ఉంటారు కదా సైడ్ కూర్చుండేవాళ్ళు, వాళ్ళకి డబ్బులు ఇవ్వమని చెప్పి అందరికీ ఇవ్వమని చెప్పేసి ఇస్తే ఒక్కటే ఇస్తుందనమాట. ఇంకా నడుచుకొని ఇంకా మెట్లు అయితే కింద దిగేసి వచ్చాము. ఇంకా మెట్లు దిగి వస్తుంటే అక్కడ చిలక దోషం చెప్తామనేసి నేను ఎప్పుడు ఫస్ట్ టైం అనమాట చిలక దోషం చెప్పించుకున్నాను. ఇంకా మా ఫ్రెండ్ వీడియో తీస్తుంటే పక్కన అందరు నవ్వుతున్నారు. ఇంక నేను కూడా అలా నవ్వేశాను. నాకైతే ఫుల్ ఫుల్ నవ్వు వచ్చేసింది. సో పబ్లిక్లో వీడియో తీయాలంటే కొంచెం ఎలా అయినా ఇబ్బందిగానే ఉంటుంది. ఇంకా ఆయన 500 ఇస్తే 50 రూపాయలు అంట చిలక దోషం చెప్పాడు. అది ఫుల్ ఫన్నీ అనమాట ఆయన చెప్పింది. ఆ చిలక వచ్చి చిలకని భలే ఎక్స్పీరియన్స్డ్గా పెంచేస్తున్నారు వాళ్ళు. ఆ చిలక కరెక్ట్గా తీసిన కాడే మళ్ళీ తీస్తుంది.
ఇంకా అలా చెప్పి కొంచెం చిన్న క్లిక్ అయితే తీసింది, ఎక్కువ తీయలేదు. అప్పటికే వీడియో ఆపు ఆపు అని చెప్తున్నా. ఇంకా చెప్పించేసుకొని బయట అయితే వచ్చాం. ఇంక ఇలా ఒక జాతరలాగా పెట్టారనమాట. చూసారు కదా, నాకు అక్కడ కారం బొరుగులు అంటే చాలా ఇష్టం, భలే చేస్తారు వాళ్ళు. ఇంకా అవన్నీ ఉన్నాయి. అలా చూసుకొని కావాల్సిన దేవుడి ఫోటోలు అమ్ముతుంటే అక్కడ తను ఒకటి నేను ఒకటి దేవుడి ఫోటో తీసుకుని, ఇంక హర్షిని అయితే అలిగింది ఏం తీసుకోలేదని. మళ్ళీ పాపకి ఒకటి బొమ్మ అయితే తీసుకున్నాను. చూడండి టెడ్డీ బేర్స్ ఎంత బాగున్నాయో కదా. ఇంకా అది చూడండి మొహం మార్చేసింది. ఇంకా తనకైతే గన్ను తీసుకున్నాను. సో వీడియో ఇదే గాయస్.
సో ఫైనల్గా గుడికైతే వెళ్ళి వచ్చేసాము. ఇంకా హర్షిని వచ్చేసి చిన్న వాటర్ గన్ను తెచ్చుకుంది. ఇంక నేను అమ్మవారి ఫోటో అయితే తీసుకున్నాను. ఇది ఓన్లీ 50 రూపీస్ అని అమ్ముతున్నారు. సో కాబట్టి బాగుందని తెచ్చుకున్నాను. ఇంకా వీడియో అయితే ఇదే, లాస్ట్ వరకు చూడండి. ఇంకా మధ్యలో ఆటో వస్తే ఎక్కి వచ్చేసాను. అసలు ఫుల్ అంటే ఫుల్ రష్గా ఉంది. అంతకుముందు మామూలుగా ఉన్నప్పుడు వెళ్తే అసలు చాలా ఖాళీగా ఉంటుంది, కానీ ఇంక ఇప్పుడు పండగ కాబట్టి చాలా ఫుల్ రష్గా ఉంది. ఇంకా వీడియో అయితే ఇదే. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.